ఒక్క దోశకి ఇంతసేపా?
వేస్తున్నాగా, నేనేమైనా ఖాళీగా ఉన్నానా?
ఏంటే ఈ దోశ ఇన్ని బొక్కలున్నాయి? దోశ దోమతెర.
అయినా నీకు వంట రాదు, చేసేవాళ్ళేమో కంగారు పెడుతూ ఉంటావు.
ఏదో ఒకట్లే, తింటున్నాగా, తప్పదు.
అయినా అమ్మా, నీకు వంట రాదని తెలిసి కూడా నాన్న నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నాడు?
నువ్వు చదువులో సరిగ్గా లేవని తెలిసి కూడా లక్షలు పెట్టి నిన్ను చదివించట్లా మీ నాన్న? ఇది కూడా అంతే.
నాకు చదువు రాకపోవడానికి మీరే కారణం.
మేమా? మేమేం చేశాము?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీకు వండి పెట్టడమే సరిపోతుంది, చదువుకోవడానికి టైం ఎక్కడుందమ్మా నాకు?
అబ్బా, మరి 5 స్టార్ హోటల్లో డిషెస్ అన్నీ వండి పెడుతున్నావు మాకు. రైస్ ఏమో కుక్కర్లో పెడతావు, పప్పా లేదా పప్పుచారు చేస్తావు. చూడ్డానికి రెండూ ఒకేలా ఉంటాయి.
అంతేలే, వండి పెడుతుంటే 100 మాటలు అంటూ ఉంటారు. అయినా చూస్తా, రేపు పెళ్ళై నేను వెళ్ళిపోయాక ఎవరు వండి పెడతారో చూస్తా.
పెళ్ళా? నీకెవరు చేస్తారు పెళ్ళి?
ఏ పెళ్లి చేయరా?
పెళ్లి చేసే ప్రసక్తే లేదు.
ఏ
నీ పాటికి నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే రేపు మాకు వంటెవరు చేసి పెడతారు?
అంటే ఈ మాహిష్మతి సామ్రాజ్యంలో నేను కట్టప్పలాగా మిగిలిపోవాల్సిందేనా అమ్మా?
ఆపవే నీ ఓవరాక్షను, ఏదో అన్ని పనులు నువ్వే చేసి పెట్టినట్టు. అరేరే వదినా, బావున్నారా?
వచ్చిందమ్మా డప్పు కొట్టడానికి.
బావున్నా, నువ్వెలా ఉన్నావు వదినా?
నేను బావున్నాను. అన్నయ్య బావున్నారా?
ఆ బావున్నారు.
కూర్చోండి కూర్చోండి. కరెక్ట్గా టిఫిన్ టైంకొచ్చారు వదినా. వెళ్ళి దోశలు పోసుకొనొస్తాను, కూర్చోండి.
అయ్యో వద్దొదినా, నేను తినేసే వచ్చాను.
అయ్యయ్యో, మొహమాట పడకండి వదినా, తీసుకొస్తాను.
అయినా దోసపిండి కూడా ఎప్పుడూ అయిపోయిందిలే.
కనీసం మంచినీళ్ళైనా తీసుకోండి. మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి, నేనిప్పుడే వస్తాను.
అలాగే. ప్రియా, ఇలా వచ్చి కూర్చో. నువ్వేం చేస్తున్నావమ్మా?
దోశలేస్తూ ఉంటాను అత్తయ్య.
నేను అడిగింది నువ్వేం చదువుతున్నావని.
బీటెక్.
బాగా చదువుతున్నావా?
ఏం చదువులే వదినా, అసలది పాసవుతుందో లేదో అని వాళ్ళ నాన్న టెన్షన్ పడుతున్నారు.
ఏమే బాగా చదవట్లేదా? మా అమ్మాయిని చూసి నేర్చుకో. 10thలో ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్, బీటెక్లో కూడా ఫస్ట్.
ఏంటి రూల్ నెంబర్లోనా అత్తయ్య?
రూల్ నెంబర్ కాదే, ర్యాంకులో. నువ్వు చెప్తే నమ్మవు గానీ వదినా, మా అమ్మాయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఊపిరి తీయకుండా చదువుతూనే ఉంటుంది.
అప్పుడప్పుడు ఊపిరి పీల్చుకోమనండి అత్తయ్య, లేకపోతే ఊపిరి ఆగిపోతుంది.
అవునొదినా, మా కోడలి పిల్లెలా ఉంది?
చాలా బాగుంది వదినా, ఎప్పుడు చూడు మిమ్మల్ని అడుగుతూనే ఉంటుంది.
ఏ మీరు బాగా చూసుకోవట్లేదా అత్తయ్య? జోకు.
అవునే ప్రియా, ఫైనల్ ఇయర్ కదా, ఇంటర్వ్యూలు ఇవి జరుగుతూనే ఉంటాయి. ఏం జాబ్ రాలేదా?
లేదత్తయ్య.
మా అమ్మాయికైతే వదినా 4-5 జాబులు వచ్చాయి. 25-30 వేలు ఇస్తామని వెంటనే జాయిన్ అయిపోమని ఒకటే కాల్స్.
అయితే కాల్ సెంటర్లో జాబ్ అయి ఉంటుందిలే అత్తయ్య.
లేదే, సాఫ్ట్వేర్.
అబ్బో
కాకపోతే మా అమ్మాయి ఎంఎస్ చేస్తానంటోంది. ప్రియా, నువ్వు కూడా బాగా చదువుకోవే, మా అమ్మాయితో పాటు ఫారెన్ పంపిస్తాను.
వద్దులేండి అత్తయ్య, ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళినా తిరిగి రావాల్సింది వంటగదిగా, చేయాల్సింది వంట పనే. ఇప్పుడు ఆ పనిలో నేను చాలా బిజీగా ఉన్నాను.
ఏంటే నువ్వు లైఫ్ని సీరియస్గా తీసుకోవా? మా అమ్మాయి చూడదునా, మేమేం చెప్పకుండానే తన లైఫ్ని ఓన్గా ప్లాన్ చేసుకుంది. ఎలా ఉండాలి, ఎక్కడుండాలి, ఏం జాబ్ చేయాలి, అది అమ్మాయి అంటే.
అవునా?
ఒకసారి చూడండి అత్తయ్య, ఈ ఫోటోలో ఎవరున్నారు?
చచ్చ చ, ఈ రోజుల్లో అమ్మాయిలు పాడైపోయారు వదినా. ఈ పొట్టు పొట్టు బట్టలేంటి, పైగా చేతిలో సిగరెట్ కూడాను. చిచి.
పొట్టి పొట్టి బట్టలు వేసుకొని సిగరెట్ పట్టుకుంది మీ కూతురే.
మా అమ్మాయా?
అవును, మీ కూతురే. ఇలా ఎప్పుడు చూసుంటారు కదా అత్తయ్య, కొంచెం స్లైడ్ చేసి చూడండి. చూడండి అత్తయ్య, ఆడపిల్లల్లో కొంతమంది ఇంట్లో ఉన్నంత పద్ధతిగా బయట ఉండరు. సో మీరు సందు దొరికినప్పుడల్లా వాళ్ళ కొంపల్లోకి వీళ్ళ కొంపల్లోకి దూరి మా అమ్మాయి అంత గొప్ప ఇంత గొప్ప అని చెప్పకండి. ఫస్ట్ మీ కూతురు ఇంటి బయట ఎలా ఉంటుందో చూసుకోండి. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, మీ కూతుర్ని చూసి నేను ఏం నేర్చుకోవాలి?
సరే వదినా, నేను వస్తాను. మీ అన్నయ్య వచ్చే టైం అయింది.
మంచిదొదినా.
బయలుదేరండి. ఇప్పుడు చెప్పమ్మా, ఎవరినైనా చూసి ఏమైనా నేర్చుకోమంటావా?
ఎవ్వర్ని చూసి ఏమీ నేర్చుకోవద్దు. నువ్వు నీలాగే ఉండు చాలు.
లవ్ you మా.
Love you too baby.